ఫిబ్రవరి ఏడవ తేదీన హైదరాబాద్లో జరిగే వేయి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయంతో చేయాలని సంగారెడ్డి జిల్లా ఆందోళన సమన్వయ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు. బుధవారం జోగిపేట పట్టణంలో సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి ఏడవ తేదీన జరిగే కార్యక్రమానికి మద్దతుగా ఫిబ్రవరి రెండవన జోగిపేట కేంద్రంలో సన్నాహక ర్యాలీకి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ప్రతి మాదిగా సోదరులు డప్పులతో తరలి రావాలన్నారు. సమన్వయ కమిటీ కన్వీనర్ పల్లె సంజీవయ్య మాట్లాడుతూ వర్గీకరణ ఫలాలు ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు జనాభా తమాషా ప్రకారం దక్కాలని, కానీ కేవలం ఒక కులమే లబ్ధి పొందుతూ వర్గీకరణను అడ్డుకోవడం సమంజసం కాదు అని, వర్గీకరణను అడ్డుకోవాలని చూస్తే సహించేదలేదన్నారు. వర్గీకరణ వ్యతిరేక శక్తులకు భవిష్యత్తులో రాజకీయ సమాధి కడతామని హెచ్చరిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సమన్వయ కమిటీ సభ్యులు ఏర్పుల కృష్ణ, నాగిరెడ్డిపల్లె కృష్ణంరాజం, కాసపాగ ఇమ్మయ్య, సంట్ల నోళ్ల సంజీవయ్య, ఎరుళ్ల పోచయ్య, నక్క సూర్యకుమార్, గోస్కే ఎల్లన్న, డాక్టర్ సాయి, అందెల మొగలయ్య, అల్లాదుర్గ్ బలరాం తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా,
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం ఫిబ్రవరి ఏడున జరగబోయే వేయి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని.
జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మాదిగ నాయకత్వం, జై మాదిగా. విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏంటంటే అందరూ కూడా రెండు తారీఖు నాడు ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ యొక్క ర్యాలీని సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై మాదిగా, జై మాదిగా, మందకృష్ణ నాయకత్వం
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. ఖబర్దార్ మనువాదుల్లారా, ఖబర్దార్ మనువాదుల్లారా. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై మాదిగా.
వర్గీకరణ కడ్డొస్తే.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, హలో మాదిగా.
వర్గీకరణ కట్టొస్తే, వర్గీకరణ కట్టొస్తే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం మీద ఈరోజు మరి అన్ని మండలాలకు సంబంధించి ప్రెస్ మీట్ అనుకున్నాం. ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి వ్యక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మన బాధ్యత ఏంటంటే లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనేటటువంటి కార్యక్రమం ఏడు తారీఖు నాడు తలపెట్టినటువంటి కార్యక్రమం ఏదో ఉందో జోగిపేట పట్టణం నుండి, జోగిపేట నియోజకవర్గం నుండి ఎక్కువ సంఖ్యలో మనం పాల్గొనడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరి ఈ అంశం మీద మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. గుర్తించి డెబ్బై ఐదు వసంతాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఉమ్మడి రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క రిజర్వేషన్లు బాబాసాహెబ్ అంబేద్కరు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విధంగా యాభై తొమ్మిది కులాలకు ఆ యొక్క రిజర్వేషన్లు వర్తించాలి. కానీ స్వాతంత్రానంతరము అవి యాభై తొమ్మిది కులాలకు చెందకుండా కేవలము ఒక వర్గానికే అవి ఎక్కువ ఉపయోగపడుతున్నటువంటి సందర్భంలో మరి ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ గారి నాయకత్వంలో ఏ అంటే ఏబిసిడి వర్గీకరణ జరగాలి, యాభై తొమ్మిది కులాలలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా ఈ యొక్క ఫలాలు అందాలనేటటువంటి విధంగా గత ముప్పై సంవత్సరాలుగా మరి ఏదైతే ఉద్యమం జరుగుతూ ఉంది. అయితే కేవలం రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మాలలో మాదిగలకే ఎక్కువ బెనిఫిట్ అవుతున్నాయనేటటువంటి ఒక వాదన ఏదైతే ఉందో, మరి ఏదైతే ఈ ఉద్యమం దండోర ఉద్యమం ఏం కోరుకుంటుందంటేనంటే మిగతా యాభై ఎనిమిది కులాలు అంటే సింధు, డక్కలి, ఇతరత్ర యానాది ఏదైతే కులాలు ఉన్నాయో యాభై ఎనిమిది కులాలకు కూడా ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ ఫలాలు అందరికి అందాలనేటటువంటి విధంగా మరి ముప్పై సంవత్సరాలుగా ఉద్యమం జరుగుతూ ఉంది. కానీ దాన్ని కొంతమంది స్వార్థపరులు, మనువాదులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆ రిజర్వేషను ఏబిసిడి వర్గీకరణను అడ్డుకుంటా ఉన్నారు. అయితే దాన్ని ఉద్దేశించి ఏదైతే ఉందో ఏడు తారీఖు నాడు లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం ఏదైతే ఉందో మరి మందకృష్ణ దానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ నియోజకవర్గం ఆందోళన నియోజకవర్గం నుండి కూడా పెద్ద ఎత్తున లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి మరి అనేక డప్పులతో పాటు జనాన్ని కూడా సమీకరించాలనేటటువంటి విధంగా ఈ రోజు ఇక్కడ ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రెండు తారీఖు నాడు, వచ్చే రెండు తారీఖు నాడు ఏదైతే ఉందో ఆ తారీఖు నాడు ఈ నియోజ అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలలో ఉన్నటువంటి అందరం కూడా ఈ మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన వాళ్ళందరము జోగిపేటలో కూడా పెద్ద ఎత్తున డప్పులతో సహా జనాలతో సహా ఆ యొక్క ర్యాలీని నిర్వహించాలని చెప్పేసి మేము ఈ రోజు అనుకుంటా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఉందో రెండు అటువంటి ప్రోగ్రాం ఏదైతే ఉందో అనేక మంది డప్పులతోటి అనేక మంది మరి సమీకరణ అయ్యి జోగిపేటలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి.